Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, సజ్జల రామకృష్ణారెడ్డిని Kesineni Nani కలిశాడు అనే ఒక పుకారు ఇప్పుడు సోషల్ మీడియా నిండా హల్చల్ చేస్తూ ఉంది. ఇది పుకారుగానే బయటకు తెలుస్తుంది, కానీ ఇందులో వాస్తవాలు ఎంతున్నాయి అనేది మాత్రం ఇంకా బయటకు రాలేదు. మరికొద్ది సమయంలో వచ్చే అవకాశం ఉండొచ్చు. Kesineni Nani సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశాడు, విజయవాడ తను ఇప్పుడు పో ఉన్న ఎంపీ సీటు తనకే కావాలని అడిగాడు అన్నట్టుగా ఒక సమాచారం బయటకు వస్తుంది. కానీ గత కొన్ని రోజులుగా జరుగుతున్న Kesineni Nani వ్యవహారం, టీడీపీ పార్టీ తోటి ఆయనకున్న అనుబంధం ఏ విధంగా దూరమైపోతుంది అనే విషయాలన్నీ కనుక చూసుకుంటే, Kesineni Nani అదే విజయవాడ ఎంపీ సీటుని తనే కోరుకుంటున్నట్టయితే గనుక ఇప్పుడు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లభించేటట్టయితే మరి కలవాల్సిన సజ్జల రామకృష్ణారెడ్డినే. ఆయన్ని కలిసి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డితో చెప్పి ఇప్పించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళే కదా ఈ పార్టీ వ్యవహారాలు మొత్తం చూస్తూ ఉంది. అందున సజ్జల రామకృష్ణారెడ్డిని Kesineni Nani కలుస్తాడు అని అంటే కలవకుండా ఉంటారా వాళ్ళు? ఏం అవసరం లేదు, నువ్వేం కలవాల్సిన పని లేదు అనరు కదా. కలిసి మాట్లాడి, ఇదిగో చూడు టీడీపీలోంచి కూడా బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళను కూడా మేము దెబ్బ కొడుతున్నాం, మా అమ్మ మాలోంచి వెళ్ళిన వాళ్ళని కొంతమందిని టీడీపీలో చేరుతున్నారని ఇప్పటిదాకా డబ్బా కొట్టుకున్నారు కదా, ఇప్పుడు నాని చూడు మాతోటి వచ్చేస్తున్నాడు అని చెప్పుకుంటానికైనా కూడా కలుస్తారు. మరి Kesineni Nani సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశాడా? ఆ విషయంలో అయితే గనుక నిన్ననే ఆయన ఫేస్బుక్లో పెట్టిన ఒక పోస్టు ప్రకారంగా చూసుకుంటే ఆయనకు ఉన్న మొత్తం వ్యవహారం ఆ ఒక్క పోస్టులోనే తెలిసిపోయే విధంగా ఆ పోస్టు పెట్టాడు. ఎందుకంటే Kesineni Nani దగ్గరికి ఆ జిల్లా ఇన్ఛార్జ్ పాత మంత్రి, కొంతమంది పార్టీ నాయకులు వచ్చి రేపు ఏడవ తారీఖున జరగబోయే చంద్రబాబు సభకి మీరు కలగజేసుకోవద్దు, ఆ సభ ఏర్పాట్లు వేరే వాళ్ళకి పురమాయించటం జరిగింది, దాంతోపాటుగా మీ ఎంపీ సీటును కూడా వేరే వాళ్ళకి ఇచ్చే విధంగా కొన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి అని చెప్పారు. ఏదైనా అధినేత ఏది ఏది చేస్తే అదే కరెక్టు, అది రేపటికి ఈ రోజుకి రేపటికి కరెక్ట్ కావచ్చు, ఎల్లుండికైతే అది నాకు అనుకూలంగా కూడా ఉండవచ్చేమో అనేలాంటి నర్మగర్భమైన మాటలు మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాడు. సరే, కేశినేని నానికి విజయవాడ ఎంపీ సీటు కన్ఫామ్ కావాలి అనుకుంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే దిక్కే ఉంది ఇక్కడ. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఆయన ఏం చేస్తాడు? లేకపోతే జనసేనలోకి వెళ్తాడా? ఇవన్నీ కాదనుకుంటే మిగిలింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే.
పోనీ అక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి ఏమన్నా Kesineni Nani ఒట్టేసి పెట్టుకుని ఉన్నాడా? చంద్రబాబు నాయుడికి ఏమన్నా ఒట్టేసి ఇచ్చాడా? అలాంటిది ఏమీ లేదు. పోనీ ఇలా వెళ్లకుండా ఉన్నంత మాత్రాన చిన్నీని కాదని చెప్పి ఇప్పుడు కేశినేని నానికి టికెట్ ఇస్తారా? ఆ టికెట్ దగ్గరనే అసలు గొడవంతా వచ్చింది. చిన్ని నానీల గొడవ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద తలకాయ నొప్పిగా కూర్చుంది. ఇది చాలా రోజులుగా నడుస్తున్న వ్యవహారమైనా దీన్ని సమసిపోయే విధంగా ఎవరు ఏ ప్రయత్నం చేసినట్టుగా అయితే ఇంక అనిపించలేదు. అంటే నానీని వదిలించుకోవటానికి పార్టీ ప్రయత్నం చేస్తోందా, లేకపోతే చిన్ని నానీని తప్పించి పైకి వచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడా, లేకపోతే పార్టీయే నాని నాని పార్టీని వదిలేసేసి వేరే పార్టీలోకి వెళ్ళైనా సరే విజయవాడ ఎంపీ నేనే, కేశినేని నానియే అని చెప్పదలుచుకున్నాడా? ఈ మూడు అంశాల మీద గనక మనం కొంత విశ్లేషణ చేసుకుంటే అసలు ఏం జరుగుంటుంది, సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసే అవకాశాలు నానికి ఎన్నున్నాయి అనేది మనకందరికీ తేట తెల్లంగా అర్థమైపోతుంది. కాకపోతే ఇప్పుడు వెళ్ళి ఆయన గనక సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసి ఆ టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ సీటు కన్ఫామ్ చేసుకున్నాడు అని అంటే ఒకంత తెలుగుదేశం పార్టీ కూడా అది ఒక చిన్న దెబ్బ లాంటిదే. మొన్న అది ఎంతమంది చంద్రబాబు నాయుడిని విమర్శించారో, ఎంత ఘోరమైన తిట్లు తిట్టారో, ఆ తిట్టిన వాళ్ళని సైతం మెళ్ళో కండువా వేసి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాడు. ఇదే తెలుగుదేశం పార్టీలోంచి బయటకు వెళ్ళి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరి అక్కడ వాళ్ళు ఓడిపోయేటప్పటికి తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మళ్ళీ ఎలక్షన్లో వస్తున్నప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఒక పెద్ద జంపింగ్ జపాంగ్ జంపింగ్ జపాంగ్ ఆట ఆడిన ఎమ్మెల్సీ సి రామచంద్రయ్యని పార్టీలోకి చేర్చుకున్నారు. సరే, దాని వెనుకున్న కారణాలు ఏమిటి, ఎందుకు చేర్చుకున్నారు అనేది అది పార్టీ అంతర్గత వ్యవహారమే కావచ్చు, కానీ బయటకు మాత్రం కొంచెం ఆక్వర్డ్గా కనిపిస్తూ ఉంది. అన్ని బూతులు తిట్టిన వాడిని ఎలా కౌగలించుకోగలుగుతున్నారు మీరు అని చాలామంది వాపోతూనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ సైతం అసలు వాడిని ఎలా చేర్చుకుంటారు అనేలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే కనుక ఇప్పుడు ఈ నాని వ్యవహారంలో ఈయన కూడా ఏమన్నా ఈయన మీద కూడా దాడి చేసే అవకాశం ఉందా? ఆల్రెడీ Vijayawada ఎంపీ సీటు కేశినేని చిన్నికి కన్ఫామ్ అయిపోయింది అని వాళ్ళ వర్గీయులు మొత్తం బాగానే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు చంద్రబాబు సభ ఏదైతే జరగబోతుందో రేపు ఏడవ తారీఖున, దాని బాధ్యతలు కూడా ఆయనకే అప్పగించినట్టుగా బయటకు సమాచారం వస్తుంది. ఆ వ్యవహారంలోనే కదా మరి నిన్న నాని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టింది. అంటే నాని పార్టీ మీద అలిగాడు, అదైతే కన్ఫామ్గా తెలిసిపోతూనే ఉంది. ఆయన చాలా రోజులుగా ఆ అలకని ప్రదర్శిస్తూనే ఉన్నాడు.
చంద్రబాబు నాయుడిని ఏమనకపోయినా, పార్టీని ఏమనకపోయినా నర్మగర్భంగా పార్టీలో జరుగుతున్న వ్యవహారాలు అన్నట్టుగాను లేకపోతే మరేదైనా దాంతోనైనా ఆయన ఆయనకున్న అసంతృప్తిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీడియా ముందు వెలుగక్కుతూనే ఉన్నాడు. కాకపోతే పార్టీకి నేను విధేయుడుగానే ఉన్నాను అనే అంశంలో కూడా ఆయన ఎక్కువగానే దాన్ని కూడా బయటకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాకపోతే మొత్తం వచ్చి Vijayawada ఎంపీ సీటు దగ్గర ఆగి ఉండటం, ఆ సీటే గనక లభించకపోతే మరి నాని హర్ట్ అవుతాడు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇంతకు ముందే చాలా వీడియోల్లో చెప్పుకున్నాం, ఈ పార్టీ సీట్ ఇస్తానంటే కొంచెం ఆలోచించే ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి సీటు ఇవ్వట్లేదు అన్నారనుకోండి, వెంటనే మా సీటు మాకే కావాలి అని వాళ్ళు పట్టుబడతారు. ఎందుకంటే అక్కడ యుగో ప్రాబ్లం ఒకటి వస్తుంది. ఆ యుగో ఇప్పుడు కేశినేని నానికి భయంకరంగా పీక్ స్టేజ్లో ఉంది. ఈ సీటు నాకు ఇస్తేనే నేను ఇక్కడ ఉంటాను అని ఆయన చెబుతున్న చాలా రోజులుగా ఆయన వెలుబుచ్చుతున్న ఈ అసంతృప్తి మొత్తం ఇప్పుడు వీళ్ళ మీద కోపంగా మారి సజ్జల రామకృష్ణారెడ్డిని కలిసే అవకాశాలు మెండుగా ఉంటాయి కదా. దాంతోపాటుగా ఆయనకి Vijayawada ఎంపీ సీటు కావాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మటే ఇచ్చే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళకి వేరే వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళకి ప్రామిస్ చేసి ఉన్నప్పటికీ, ఇన్ఛార్జ్ కూడా వేరే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వ్యవహారం ఏదన్నా ఒకటి జరిగింది అని అంటే తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టడానికైనా సరే, వాళ్ళలో నైతికంగా బలం తగ్గించటానికైనా సరే నానిని వెంటనే పార్టీలో చేర్చుకుని ఆయనకు వెంటనే ఆ సీటు అనౌన్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది. వీటన్నిటి కోసమే కదా పార్టీలు చిట్ట చివరి దాకా ఎటువంటి అనౌన్స్మెంట్లు చేయకుండా చిట్ట చివరన బీఫామ్ ఇచ్చేటప్పుడు తెలుసుకునే నాయకులు కూడా చాలామంది ఉంటారు. ఈ వీటన్నిటి ప్రకారంగా చూస్తే నాని సజ్జల రామకృష్ణారెడ్డితోటి కలిసే అవకాశం ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంది కదా. ఈరోజు మార్నింగ్ కలిసినట్టుగా సమాచారం ఉంది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి ఆయన వర్గీయులు మొత్తం మొత్తం అందరితోటి కేశినేని భవన్లో మీటింగ్ కూడా పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏం జరుగుతుందనేది ఆల్మోస్ట్ ఆల్ ఇవాళ సాయంత్రానికి కానీ లేకపోతే రేపు కానీ తెలిసిపోయే అవకాశం ఉంది. మరి Kesineni Nani వైసీపీలోకి వెళ్తాడా? వెళ్తే టీడీపీకి ఏం దెబ్బ తగులుతుంది? ఇదే ఈరోజు kundabaddalu.